మరి ఆయన సామాజిక వర్గం మంది ఇక్కడ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి మళ్ళీ ఈయన అక్కువ చేరి కేటీఆర్ దగ్గర అక్కువ చేరి మళ్ళీ ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి విషయం ఏంటంటే ఆయన చెవిలో పూలు పెట్టుకున్న వాళ్ళకి చెప్పినట్టు చెప్తున్నాడు. ఎందుకంటే కాంట్రాక్టర్లు కాంట్రాక్టు అసలు కేటీఆర్ గారికి తెలుసునా ఏ విధంగా వచ్చేది అనేసి అంటే నీ సంగతి అందరికీ తెలుసు. ఎవడు డబ్బులు ఎక్కువ ఇస్తే వాడికి ఇచ్చిన రకాలు మీ పార్టీలన్నీ. ఎందుకంటే ఇవాళ నేను కూడా కాంగ్రెస్ పార్టీలో చూసి వచ్చిన వాడిని. నీవు ఐదు ఆరు కంపెనీలు చెప్పినాయంటే ముఖ్యమంత్రి ఎవరు చెప్తే వానికే ఇచ్చినారు. ఈ ఐదారు కంపెనీలు టెండర్ వేయలేక కాదు, కానీ మరి నీకు నీకు ఇచ్చిందంటే మరి దాని విషయంలో ఎవరికి తెలియని వాళ్ళు ఎంపీ అంటే ఎట్లిస్తారు, ఆయనకు తెలుసునా ఇట్లా మాట్లాడటం నీ యొక్క అవివేకానికి నిదర్శనం కానీ అంతకనే లేదు. ఎందుకంటే అది అందరికీ తెలిసిన విషయమే. రెండో విషయం ఏంటంటే కమ్మ సామాజిక వర్గం మీద కేటీఆర్ గారు మాట్లాడిన అనేది విషయం మాట్లాడుతున్నాడు. అసలు నీకు నిజంగా కనుక తెలివి ఉన్నోడువో తెలివి లేనోడువో నాకు తెలియదు, కానీ మరి నువ్వు కవితని నేను నాలుగు నెలల కింద కలిసినావని చెప్పి కేటీఆర్ గారు ఢిల్లీలో కలిసినాడని చెప్తున్నావు. కానీ ఆగస్టు ఇరవై ఏడు రెండు వందల ఇరవై నాలుగులో కవిత గారు జైలు నుంచి విడుదలైంది. నువ్వు కేసీఆర్ కలిసిన డేట్ ఏంటంటే మార్చి ఇరవై ఆరు రెండు వందల ఇరవై నాలుగు నాడు నువ్వు కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఢిల్లీలో నీకు కలిసినని చెప్తున్నావు. నాలుగు నెలల క్రితం అని చెప్పి నువ్వు నువ్వే చెప్పినావు నిన్న స్టేట్మెంట్ ఇరవై ఐదు. మరి నిజంగా అసలు ఆమె ఆ ఎనిమిది నెలల తర్వాత నువ్వు కలిసి మళ్ళీ నేను బెయిల్ ఇప్పిమని అడుగుతాడు ఆయన. ఆయన ఎంత దార్కాది అని చెప్పి బీజేపీలో పోయింది నిన్న. బీజేపీ ప్రభుత్వంలో నీవు నిన్ను బతిమాలుకోవాల్సిన అవసరం కేటీఆర్ గారికి లేదు. బెయిల్ కోసం బతిమాలుకునే అవసరం లేకపోతే నేను ఇది చేసుకోవటానికి. మరి ఒట్టిగా అవివేకమైన మాటలు మాట స్నేహితానికి విలువ లేకుండా మాట్లాడే మనిషి నువ్వు. ఎందుకంటే నువ్వు ఎవరి దగ్గర వాళ్తే వాళ్ళ దగ్గర వాలిపోయే మనిషి నువ్వు. అందుకని ఒక విషయం దాంట్లో కమ్మ వాళ్ళ గురించి కూడా నువ్వు హెచ్చరించినావు. అసలు నిజంగా నువ్వు నీ కోడలు కమ్మ, మరి నువ్వంత పౌరుషం గలవాడు అయితే నువ్వు ఆ కేటీఆర్ గారు అన్ననాడే ఈ విషయాన్ని మాకు అందరికి చెప్పాలి. రెండు రాష్ట్రాల్లో ఉన్న కమ్మోళ్ళకు కూడా తెలియజేయాలి. ఇట్లా అంటున్నాడు కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో కమ్మోళ్ళకి తెలియజేయాలి. కనీసం నీకు ఆ అవగాహన లేకుండా ఏదో ఇప్పుడు నీకు మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళని కావలించుకొని ప్రభుత్వాల్లో పనులు దోపడం చేసుకోవడానికి ఈ పిచ్చి మాటలు మాట్లాడటం వలన ఈ కమ్మ సమాజానికి తప్పుదోవ పట్టడం ఇది చాలా పొరపాటు. ఇవాళ తెలంగాణలో కమ్మ సమాజానికి హక్కున పెట్టుకొని అన్ని సామాజిక వర్గాలను కూడా హక్కును పెట్టుకున్న ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు అని చెప్పి నేను నేను చెప్తున్నా. ఎందుకంటే నేను అందరి దగ్గర అందరి నాయకుల దగ్గర పనిచేసి వచ్చిన.
అందరినీ కడుపులో అన్ని సామాజిక వర్గాలని దగ్గర పెట్టుకుని చూసిన వ్యక్తి కేసీఆర్ గారు ఒక్కడని కూడా మనం చేస్తున్నాం. తప్పుడు మాటలు మాట్లాడి ఒక ఒక లేనిపోయిన అపోహలు సృష్టించడానికి ఈ తయారైన సీఎం రమేష్ గారి మాటల్ని తప్పనిసరిగా మనం అందరం ఖండించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేటీఆర్ గారు అసలు అయితే మీరు ఒకసారి చూడండి, ఎన్టీ రామారావు ప్రభుత్వంలో తప్పితే తిరిగి తెలంగాణ గడ్డ మీద ఆరుగురు ఏడుగురు నాయకుల్ని, కమ్మ నాయకుల్ని తయారు చేసిన ఘనత ఒక కేసీఆర్కే దక్కింది. అది ఒకవేళ నిజంగా కమ్మ వాళ్ళు కనుక లోపల కోపం ఉంటే, కమ్మ వాళ్ళు అక్కర్లేదనుకుంటే అసలు ఏడు మంత్రివర్గంలో ఏడు ఏడుగురు ఏడుగురు ఎమ్మెల్యేలకి స్థానం తెలంగాణలో కమ్మ సామాజిక దక్కింది. ఒక ఏడుగురు ఇక్కడ ఒక తెలంగాణలోనే చెప్పి మనం చేస్తున్నాం. ఎందుకంటే దాంట్లో అసలు ఎన్ని ఎంతమందికి పదవులు ఇచ్చినారో మీరు ఊహించని విధంగా చాలామందికి ఈ కమ్మ వాళ్ళకు కూడా చాలామందికి తెలియకపోవచ్చు. ఆ సీఎం రేవంత్ రెడ్డికి అసలు తెలియదు సీఎం. ఎందుకంటే పువ్వాడ అజయ్ గారికి రెండు వందల పద్దెనిమిదిలో నుంచి ఇరవై మూడు వరకు మంత్రి చేసినాడు. నామా నాగేశ్వరరావు గారు పార్లమెంటరీ మెంబర్ చేసినాడు. పార్లమెంటరీ నాయకుడికి కమ్మ నాయకుడికి మరి తెలంగాణ వాళ్ళ కమ్మాలకు వ్యతిరేకమైతే కమ్మ నాయకుడికి పార్లమెంటరీ నాయకుడు రెండు వందల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయన చేసినాడు. తాత మధుకి ఖమ్మంలో ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి చేయటం జరిగింది. ఆయన జిల్లా అధ్యక్షుడు తీసుకొచ్చి ఆయన పద్నాలుగులో ఓడిపోయి ఇంట్లో పండుకుంటే అప్పుడు ఓడిపోయి ఇంట్లో పండుకుంటే తీసుకొచ్చి మంత్రిచ్చి, అంటే ఎంత గొప్ప దార్శనికుడికో దీన్ని ఇదే ఇదేం చేసావు, కమ్మోళ్ళకి వ్యతిరేకమనే దానికి మరి నువ్వు మాట్లాడే మాటలకు దీన్ని బట్టి సిగ్గు. నువ్వే తుమ్మల నాగేశ్వరరావు గారి పేరు ఆయన తీసిండు కాబట్టి చెప్తున్నాను, ఆయనే తీసాడు తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్ద లీడర్ అని. అటువంటి లీడర్ని తీసుకొచ్చి మంత్రి ఇచ్చి తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చినాడు. అంటే ఎవరు కూడా ఇంత ధైర్యం చేసిన కమ్మోళ్ళకి ఇంత న్యాయం చేసిన మనిషి ఎవరు లేరు ఒక బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు తప్పితే. మంత్రి ఇచ్చి మళ్ళీ ఆయన కావాలంటే కారు గుర్తు మీద మళ్ళా ఎమ్మెల్సీగా ఇచ్చి మళ్ళీ ఎమ్మెల్సీ కూడా కాదు నేను పాలేరులో పోటీ చేస్తానంటే మళ్ళీ నేను కారు గుర్తు మీదనే ఆయన ఎమ్మె ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. తర్వాత మళ్ళీ టికెట్ ఇచ్చినాడు, ఇస్తే ఓడిపోయి ఓడిపోయినాడు. దానికి ఎవరు బాధ్యులు కాదు. ఆయన మీరు ఆయన ఆయన గురించి మళ్ళీ ఈయన మా ఈయన సీఎం రమేష్ గారు మాట్లాడతారు. ఎందుకంటే ఈ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో అసలు మీరు విచిత్రపోతారు. శ్రీనివాసరెడ్డి గారిని కూడా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా కాదని నామా నాగేశ్వరరావు గారికి పార్లమెంట్ టికెట్ ఇచ్చి ఎంపీ చేసి ఆయన పార్లమెంటరీ పార్టీ నాయకుడు చేసిన ఘనత ఒక్క కేసీఆర్కే దక్కింది. మరి ఎప్పుడు ఏ ఇప్పటి వరకు ఏ పార్టీలు కూడా ఎవరు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన వాడు లేడు. ఏ పార్టీలో కూడా ఇంతవరకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన వాడు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన వాడు కూడా లేడు. మరి దాని మీద మరి దాంట్లో నామాజ గుండబాల కోటేశ్వరరావు అనేటానికి ఏడు సంవత్సరాలు, అందరికీ ఒక్కొక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కార్పొరేషన్ ఇస్తే ఆయనకి ఏడు సంవత్సరాలు తీసేయకుండా గుండబాల కోటేశ్వరరావు గారిని ఇక్కడ మన యొక్క సీడ్ కార్పొరేషన్, మన తెలంగాణ రాష్ట్ర సీడ్ కార్పొరేషన్కి చైర్మన్గా చేయటం జరిగింది. రాయల్ శేషగిరి గారికి ఖమ్మంలో డీసీఎంఎస్ చైర్మన్ ఇచ్చినారు. ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ ఎమ్మెల్యే, మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే, మరి కోనేరు కోనప్ప గారు ఎమ్మెల్యే, అరకపూడి గాంధీ గారు, నల్లమోతు భాస్కర్రావు గారు, హై- హైదరాబాదులో నలుగురు జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు కూడా కూడా ఇచ్చారు. కాజా సూర్యనారాయణ గారు కార్పొరేటర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని పదవులు కమ్మోళ్ళకి ఇచ్చింది అసలు తెలుగుదేశంలో కానీ లేకపోతే కాంగ్రెస్లో కానీ ఒక కార్పొరేటర్ కాదు కదా, ఒక పదవి కూడా ఇచ్చిన వాడు ఇప్పటివరకు లేడు. వాళ్ళు సీఎం రమేష్ ఏదో మాట్లాడితే కమ్మ వాళ్ళకి వ్యతిరేకము కేటీఆర్ మాట్లాడని ఒట్టిగా లేనిపోయినని, ఎందుకంటే నీకు నీకు పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే విషయాలు మాట్లాడుకోరు, కానీ ఈ పిచ్చి మాటలు మాట్లాడటం మానుకో. కమ్మ వాళ్ళకి న్యాయం చేసింది కూడా ఒక ఈ ఒక బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే జరిగింది, కానీ ఇంక అంతకన్నా ఇది లేదని కూడా కేసీఆర్ గారు ఎంత దార్శికుడు. ఐదు ఎకరాలు ఇవాళ మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల ఖరీదు చేసే భూమిని కేసీఆర్ గారు మాదాపూర్లో కమ్మ సంఘానికి కట్టుకోవడానికి కమ్మ సామాజిక వర్గానికి ఐదు కో ఐదు ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. దానికి పిచ్చి వేసి ఎవరో కోర్టులు వేస్తే దానికి ఆగితే ఈరోజు ఉంది, మేము కట్టి దాన్ని మీకు ఇలా ఒక మూమెంట్ లాగా మా కమ్మ సమాజానికి పనికి వస్తుంది. నువ్వు ఆ పని పూర్తి చేయక మూడు రెండు సంవత్సరాల నుంచి నిన్ను అడుగుతున్నారు మా వాళ్ళు, కానీ నువ్వు దానికి ఏం సమాధానం చెప్పలేక కోర్టులో ఉంది, అది ఉంది, ఇది అని దాటలే దాటేసే ప్రయత్నం చేస్తున్నావు. ఎందుకంటే అన్ని సామాజిక వర్గాలకు ఇచ్చారు కేసీఆర్ గారు, మొత్తం సామాజిక వర్గాలకు ఇచ్చారు, డబ్బులు కూడా ఇచ్చారు కట్టుకోవటానికి. మాకు కూడా ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. అయినా కూడా మేము పెద్ద ఎత్తులో కట్టాలని దానికి ప్లానింగ్ చేసి అంత చేసి కార్యక్రమం చేసుకున్నాం. ఇవాళ హైదరాబాదులో నిజంగా కూడా నేను కమ్మ సమానిక సమాజానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనం జాగ్రత్తగా ఉండకపోతే, ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అన్ని రంగాల్లో, ఫార్మా రంగం కానీ, సినిమా రంగం కానీ, రియల్ ఎస్టేట్ రంగం కానీ, అన్ని రంగాలలో సంతోషంగా ఏ IT రంగంలో కానీ అందరూ అన్ని రంగాల్లో కూడా కమ్మ సామాజిక వర్గం అగ్రస్థానంలో ఉండి ఎన్నడూ కూడా రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా మన సామాజిక వర్గానికి లబ్ధి పొందిన సమయం లేదు. ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వ ప్రభుత్వ పాలనలోనే మనం చాలా లబ్ధి పొందినాం. చాలా సంతోషంగా ఏమి ఇబ్బందులు పడకుండా, ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది రాకుండా మరి అన్ని రకాలు కూడా ఇది ఉన్నది. వర్గం ఒకటే గుర్తుంచుకోవాలి, మనం మన యొక్క కేసీఆర్ గారికి ఏ తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా మనకి ఇన్ని పదవులు ఎప్పుడు ఎవరు ఇవ్వలేదు, ఎవరు జరగలేదు. ఎన్టీ రామారావు ప్రభుత్వంలో ఇచ్చినారు, కానీ మళ్ళీ తర్వాత మళ్ళీ మళ్ళా తరు తదుపరి ఎప్పుడు కూడా ఇన్ని పదవులు ఇచ్చిన వాళ్ళు లేరు. నిజంగా కేటీఆర్ గారు కనుక వద్దు, కమ్మవాడు పనికిరాను అని నీతో మాట్లాడి నేను మాట్లాడుతున్నాను.
ఒకటి అబద్ధాలు మాట్లాడకు సీఎం రమేష్ గారు. ఈ ఎందుకంటే నీకు తెలుసు, నేను ఆ పదం వాడకూడదు. ఎందుకంటే నువ్వు ఎవరి దగ్గర డబ్బులు పెట్టి ఏదైనా మేనేజ్ చేసుకుంటావు అనుకుంటావు, కానీ తెలంగాణలో నీ యొక్క ఆట చెల్లదు. ఎందుకంటే అటువంటి ఈ పరిస్థితులు రాదు. నువ్వు ఇచ్చుకో, పుచ్చుకో, నీ నువ్వు ఎక్కడ ప్రారంభమైనావో, నీ దశ ఏందో, మీ నాయన ఏ దశలో సారా కాంట్రాక్టరు, అక్కడి నుంచి ఎందుకంటే నువ్వు ఎట్లా తిరిగినావు, ఏం చేసినావు, ఎవరితోనైనా డబ్బులు కొనొచ్చు భ్రమపడితే ఒకటి కానీ తప్పు. అయినా మీ వ్యక్తిగత విషయాలుంటే మీరు మాట్లాడుకోండి, కానీ కమ్మ సామాజిక వర్గాన్ని ఇట్లా చే ఇట్లా అన్నాడని చెప్పి బ్లేమ్ చేయటం నీకు సిగ్గుచేటు. ఎందుకంటే నీ ఎందుకంటే నీ కుటుంబం కూడా, మీ కోడలు కూడా మా బంధువే, కమ్మ సామాజిక వర్గం చెందినామని చేసుకున్నావు. కానీ ఈ విధంగా అట్లా మాట్లాడి ఇట్లా మాట్లాడి మాకు బీజేపీకి వీళ్ళకి మళ్ళీ చంద్రబాబు అందరికి తగులు పెట్టి ఎవరికో దగ్గర కావాలని ఆలోచన చేస్తే నీ తప్పుడు మాటలకి ఈ సమాజం ఏం లొంగదు. తిరిగి మళ్ళా ఇంతమందికే కాదు, ఇంకా ఎక్కువ మంది మేము మొత్తం తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కమ్మ సంఘం కమ్మ వాళ్ళు మళ్ళా టికెట్లు తీసుకొని మళ్ళీ అందరం ఎమ్మెల్యేలు అవుతాం. ఒక ప్రజా జీవితంలో ఒకసారి గెలుపు ఓటములు తప్పనిసరిగా ఉంటాయి, అలా ఇది కావచ్చు అని. కానీ మరి కేసీఆర్ గారిది అయితే తప్పు లేదు. మీరు ఎందుకంటే కేసీఆర్ గారు ఆత్మబంధు, కమ్మ వాళ్ళని ఎక్కువ దగ్గర తీసి అలా అందరికి ప్రాతినిధ్యం ఇచ్చి ఇది చేసిన వాడు ఒక్క కేసీఆర్ గారు తప్పితే ఎవరు కాదు. సంగతి అక్కడే తేలిపోయింది. ఎనిమిది నెలల కింద కవితకు బెయిలిస్తే నాలుగు నెలల కింద నేను కేటీఆర్ కలిసిండు అంటున్నావు. అంటే నీ నీ యొక్క నీవు మాట్లాడిన మాటకు విలువ లేదనే చెప్పి యొక్క ఆ యొక్క డేట్లతో సహా ఉన్నాయి. డేట్లు డేట్ల ప్రకారం నీ యొక్క మాటకు విలువ లేదు. నువ్వు ఎక్కడ వాలిపోయినా ఎక్కడ వాళ్తావో నీ సంగతి అందరికీ తెలుసు. మొత్తం రెండు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీల నాయకులకి నీ సంగతి తెలుసు. ఈయనట మోడీ గారి దగ్గర పోయి మాట్లాడేంత శక్తివంతుడు అంటే ఎందుకు? కేసీఆర్ కన్నా గొప్పవాడు కాను మోడీతో మాట్లాడటానికి. నీ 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 దగ్గర ఏముందని ఆయన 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 దగ్గర పోయి అడుగుతారంట. స్నేహితం చేసినారు ఇద్దరు, స్నేహితంలో ఫ్రెండ్లుగా ఉండండి. ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు ఏదో మాట్లాడుకున్నావు, కానీ దానికి రాజకీయమైన ఇది వచ్చినప్పుడు నీ కాంట్రాక్టర్ విషయంలో మా మాట్లాడుతున్నావు నిజం కాదా? ఏ కాంట్రాక్టర్ అయినా, ఏ నువ్వు ఏ నువ్వు ప్రభుత్వం అయినా ఎవడు డబ్బులు ఎక్కువ ఇస్తే వానికి ఐదుగురిని పిలుస్తారు, ఇద్దరిని వేసుకోమంటారు, అరే మిగతా వాళ్ళని మీరు మానుకోండి అంటారు. ఏది నీకు ఇచ్చిన వర్క్ నేను పది పర్సెంట్ లెస్కి చేస్తాను, నాకు ఇచ్చేయి, పది పర్సెంట్ లెస్కి చేస్తా, నాకు ఇచ్చేయి. లేమంటే బిల్లులు ఇయ్యరు కాబట్టి వేయొద్దు. ఇది సిస్టమ్, నీ సిస్టమ్ నాకు మాకు తెలియదని అని అనుకోకు. నీకు తెలుసు, నువ్వు అక్కడ తెలుగుదేశంలో అక్కడ చంద్రబాబు అట్నే మోసం చేసినావు, బీజేపీ పోయినావు. బీజేపీ వాళ్ళు మిమ్మల్ని ఏం నమ్మరు, బీజేపీ వాళ్ళు మిమ్మల్ని నమ్ముతున్నారు అనుకున్నావు, నమ్మరు.
మళ్ళీ ఇక్కడ ఎత్తేసి ఇక్కడికి వచ్చి చంద్రబాబు పుణ్యాన్ని మళ్ళీ ఎంపీ అయ్యి రాజ్యసభ మళ్ళీ ఎంపీ అయ్యి మళ్ళీ కేసీఆర్ దగ్గరకు చేరి అక్కడ ప్రభుత్వం భవన్లోనే చంద్రబాబు నాయుడు పట్టుకోవడంలోనే కేటీఆర్ దగ్గర చేరిండు. మళ్ళీ కే ఎందుకంటే మళ్ళీ అక్కడ ఏదో కలుపుకుంటాడు, కులమనో పొలమనో కలుపుకుంటాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ మీద మళ్ళీ నిందలేయాలి. అక్కడ ఎవరు బీజేపీ అని చెప్పిండు, ఎవరు చెప్పిండు, మళ్ళీ నిందలేయాలి. ఈ సంప్రదాయం మంచిది కాదు సీఎం రమేష్ గారు. ఎందుకంటే మీరు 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 ఏదైనా మాట్లాడుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ కమ్మ సామాజిక వర్గాన్ని మట్టుకి నేను ఎట్లా మాట్లాడినా ఎట్లా మాట్లాడినా అనే అదే ఒక బురద చల్లకు అది మీకు మంచిది కాదు. ఎందుకంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే నిజంగా కూడా సుదీర్ఘంగా ఆలోచన చేయమని కమ్మ సంఘాన్ని కూడా కమ్మ మరి నిజంగా నువ్వు గొప్పడు అయితే ఒక పని చేయి. కే రేవంత్ రెడ్డి కూడా కోరుతున్నా. మరి మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే చనిపోయినారు. నిజంగా కమ్మ సమాజ వర్గానికి కనుక నువ్వు ప్రేమ ఉంటే మరి కమ్మోళ్ళకు ఒక టికెట్ ఇవ్వండి. ఫస్ట్ టికెట్ కాంగ్రెస్లో ఈ కమ్మోళ్ళకి మేము స్వాగతిస్తాం. మేము కమ్మోళ్ళకే ఇస్తున్నాం, అది కూడా ముంగలే చెప్తున్నాను, నేను కమ్మోళ్ళకే ఇస్తున్నాం, ధైర్యంగా చెప్తున్నాం. సరే గెలవతాం ఓడుస్తామని రాజకీయ రంగంలో వేరు, కానీ నీ దగ్గర దమ్ము కమ్మోళ్ళ మీద ప్రేమ ఉంటే ఈ నిజంగా చూద్దాం, ఒక్క టికెట్ కూడా నీ ఇచ్చి చూడు, నీకు ఛాలెంజ్ అయ్యి. కానీ ఒట్టి బూ రమేష్ గారు ఇప్పి నువ్వు నువ్వు నిజంగా ఏదో కమ్మోళ్ళు తిడుతున్నారన్నా కూడా కమ్మోళ్ళు తిడితే ఇప్పుడు కమ్మ సామాజికానికి టికెట్ ఇయ్యరు కదా అనే బ్రోకర్ మాటలు పిచ్చి మాటలు మాట్లాడకు. అయినా మీ మీకు ఉంటే తగులు చూసుకోండి, అభ్యంతరం లేదు. కమ్మ సామాజిక వర్గాన్ని మీద మటుకు బురద చల్లకు. ఇక్కడ హాయిగా ప్రశాంతంగా బతుకుతున్నాం. ముందు రోజుల్లో కూడా మనకు ఆంధ్ర ఇంకా సెక్యులర్ అనే భావన పోగొట్టుకుంటూ వస్తున్నారు. కానీ మరి ఇవాళ మనం అందరం కూడా ఇక్కడ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది రాబోయే రోజులు కూడా ఇది మన స్థానం, మన ఊరు, మన ఇది. కాబట్టి మన అందరం కూడా ఇక్కడ రక అన్ని రకాలుగా మనం ముందుకు పోవాలంటే మనం అందరం కూడా జాగ్రత్తగా ఇటువంటి మాటలు, ఇటువంటి పనికిరాని మాటలు మాట్లాడితే వినవద్దు. నేను కూడా ఆ పార్టీలో ఉన్న కమ్మ నాయకులకు చెప్తున్నా, అయ్యా మీరు తొందరగా స్థలం ఇప్పిస్తే దాంట్లో రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అన్ని వసతులతో, ఎడ్యుకేషన్ సెంటర్ అన్ని వసతులతో కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. మీ యొక్క రూపాయి కూడా ఎవరిని సందాలు అడగము. గొప్ప నాయకుడు ఎవరు లేరు. కాబట్టి మీరు అందరూ ఇటువంటి మాటలు మాట్లాడుకోవటం మంచిది కాదు. అవి వినకండి, అవి పట్టించుకోవద్దని చెప్పి అందరికీ కూడా నేను ప్రార్థిస్తున్నాను.
అంటే పదహారు వందల కోట్ల కాంట్రాక్ట్ మీకు ఇవ్వమంటే కాంట్రాక్ట్ మీకు ఇస్తే డెవలప్ చేస్తా అన్నారా? అది అర్థం కాలేదు నాకు పాయింట్.
మేము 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 కమ్మ సామాజిక వర్గం వాళ్ళమే కట్టుకుంటానికి సిద్ధంగా ఉన్నాం.
ఆహా, ఓకే.
భవనం కట్టుకోవటానికి కమ్మ సామాజిక వర్గం అక్కడ కట్టడానికి స్థలంలో అన్ని డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ సెంటర్ కట్టడానికి ఇచ్చింది కూడా అందుకని.
ఆ, భవనం, ఓకే. తర్వాత ఇప్పుడు జూబ్లీహిల్స్ టికెట్ కమ్మ అన్నారు, ఏమైనా పేరు డిసైడ్ అయిందండి?
సరే, ఎవరికి మేము అడుగుతున్నాం, తప్పనిసరిగా మాకే ఇవ్వాలని మేము కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని కూడా మేము కొట్లాడుతున్నాం. మాకే ఇవ్వాలి, మా మా సామాజిక వర్గం టికెట్ మళ్ళీ ఇంకోళ్ళకి ఇవ్వడానికి లేదు, మేము మాకే ఇవ్వాలని మేము గట్టిగా మా దాని మీద పోరాడుతున్నాం. నిజంగా కూడా మీరు ఒక గొప్పతనం కమ్మ సామాజిక వర్గం మీ యొక్క మీ నుంచి నేను చెప్తున్న ఒక విషయం నేర్చుకోండి. ఎవరు కూడా ఎంతో గొప్పవాడు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ గొప్పవాడు కాకపోతే ఇవాళ నిన్న మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత అన్ని కార్యక్రమాలకి ఎవ్వరు కూడా వ్యక్తిగతంగా ఇవాళ నేను చెప్తున్న భారతదేశంలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎంతోమంది ముఖ్యమైన నాయకులు చనిపోయినారు. కానీ మొత్తం కార్యక్రమాలన్నిటికీ ఇప్పటివరకు రెండు మూడు వేల కోట్లు, రెండు రెండు కోట్లు మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం అన్ని కార్యక్రమాలు వాళ్ళ కుటుంబానికి ఆదుకొనుకు ఆదుకొని అన్ని కార్యక్రమాలు పార్టీ పరంగా చేసిన ఆయన జిల్లా అధ్యక్షుడు కాబట్టి పార్టీ పరంగా చేసిన ఏకైక వ్యక్తి కేసీఆర్. గదే అదే గొప్పతనం. కమ్మ అని తిట్టేవాడైతే కేటీఆర్ గారు ముందుండి ఈ కార్యక్రమాలు చేస్తాడా? స్వయంగా ఆయనే దగ్గరుండి అన్ని అన్ని నడిపించేసిన. అంటే ఆ అభిమానం, ఇది మా ఎమ్మెల్యే, మా రాష్ట్ర జిల్లా ఇక్కడ అధ్యక్షుడు అనే దాంతో చే దృక్పథంతో చేసిన వ్యక్తి కాబట్టి మరి అసలు వాడి మీద నువ్వు బురద చల్లితే అది ఎవరు కూడా నమ్మరు, నమ్మకూడదు.
కానీ దాన్ని డైవర్ట్ చేసి ఇప్పుడు రేపు నగరంలో జరగబోయే ఉప ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి లబ్ధి చేకూర్చే విధంగా ఆయన ఒక ఒక దుర్మార్గమైన వ్యాఖ్యలు చేసిండు. కేటీఆర్ గారు కమ్మ సామాజిక వర్గాన్ని తూలనాడారు, నా వద్ద మాటలు మాట్లాడారు అనుకుంటూ ఆయన మాట్లాడాడు. అది నిజంగా కూడా ఎవరైనా ఈరోజు కొద్దిగా సామాజిక స్పృహ, ఇంగిత జ్ఞానం ఉన్నోళ్ళు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఎవరైనా సరే ఎందుకంటారండి, ఇప్పుడు లాజికల్గా ఆలోచిస్తే కూడా సీఎం రమేష్ మాటలలో ఎక్కడైనా దానికి సంబంధించిన సహేతుకత ఉంటుందా? ఎందుకు విద్య కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేకపోతే ఆతిథ్య రంగం కావచ్చు, సినీ పరిశ్రమలో కావచ్చు, ఇతరత్ర ఇతర పారిశ్రామిక రంగాల్లో కావచ్చు, అన్నిట్లో కూడా గణనీయమైన పాత్ర పోషిస్తుంది. మరి ఏ ఒక్కరినైనా ఈ పది సంవత్సరాల్లో ఎక్కడైనా సరే ఇబ్బంది పెట్టిన సంఘటన ఉన్నదా? ఎవరన్నా అటువంటి భావం వెలుబుచ్చడం జరిగిందా? అటువంటివేమీ లేకుండా మరి ఈరోజు ఇంత ప్రశాంతంగా అందరం ఉన్నాము అంటేనే అది కేసీఆర్ గారి పాలన, కేటీఆర్ గారి సౌజన్యం, వీటి రెండింటితోనే కదా జంట నగరాలు అభివృద్ధి చెందింది. వీళ్ళు సీఎం రమేష్ గారి మాటలే తీసుకుందాం, చంద్రబాబు గారి వల్ల మాకు దూరం అయ్యారు కమ్మ కులస్తులు అనేసి కేటీఆర్ గారు అన్నారు అనేసి వాళ్ళు అంటున్నారు. మరి రెండు వేల పద్దెనిమిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక పార్టీతో పొత్తు పెట్టుకుని ఇక్కడ పోటీ చేసిర్రు. మరి సీట్లేమి గెలవలే కదా. ఇక్కడ ఉన్న కమ్మ కులస్తులు కానీ లేకపోతే ఇతరత్ర వ్యక్తులు కానీ మాకు ఈ నగరంలో అభివృద్ధి జరుగుతుందా, మా దైనందిన జీవితం ప్రశాంతంగా ఉందా? ఈ అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతున్నామా? మా జీవన ప్రమాణాలు పెరిగినాయా లేదా? ఇవన్నీ ఆలోచించే కదా ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న మొత్తం సీట్లు మాకే కట్టబెట్టడం జరిగింది. తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా ఈ శివారు ప్రాంతాలు ఎక్కడెక్కడైతే శేరిలింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, ఎల్బీ లేకపోతే మన ఉప్పల్ కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, వీటన్నిటిలో అత్యధిక స్థానాలు గెలుచుకున్నది ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఎవరో ఇన్ఫ్లుయెన్స్లో పడి చేజేతులారా ఉన్న మంచి పరిపాలనని వదులుకునే పరిస్థితి లేదనేది అందరికీ తెలుసు. కానీ సీఎం రమేష్ గారు ఏంటంటే వారికి మనకందరికీ తెలుసు, వాళ్ళిద్దరు రహస్య భాగస్వాములు, రేవంత్ రెడ్డి గారు కానీ ఆయన కానీ. ఈరోజు ఆయన పరిపాలన అనేక రంగాల్లో పడకేసింది. ఎక్కడ వైఫల్యం మీద పడుతుందో అనేసి మళ్ళీ ఈ రకంగా కుట్రపూరితంగా కమ్మ సామాజిక వర్గానికి, కేటీఆర్ గారికి అగాధం పెంచాలనే ప్రయత్నం చేస్తూ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది.